ఎమ్మెల్యేలు కెఈ శ్యామ్ కుమార్, బొగ్గుల దస్తగిరి, గౌరవ చరిత, పార్టీ నాయకులు KV Subbareddy, why Nageswararao Yadav, Tuggali Nagendra, Sheikh Waheed Hussain, Chittani Arunakumari, Pullaiah, Mallela Pullareddy, Hanumantharao Chowdary, Ramanjaneyulu, Ramachandra Naidu మొదలగు ముఖ్య నాయకులతో పాటు సర్పంచ్లు, ఎంపీటీసీలు, సభ్యులు హాజరయ్యారు.
ఇదే రాజవర్ధన్ రెడ్డి రోజుకి 24 గంటలంటే ఖచ్చితంగా కె శ్యాంబాబు గారితో కానీ, లేక తిక్కారెడ్డితో కానీ, లేక శివానందరెడ్డితో కానీ, లేక రామచంద్ర నాయుడుతో కానీ మాట్లాడేవాడు. నేను బెడ్ రెస్ట్ తీసుకుంటున్నాను. ఆ టైంలో నాకు ఫోన్ చేసినాడు. సెకండ్ల ముందు, చనిపోయే ముందు నాకు డాక్టర్ వచ్చి ఇంజక్షన్ చేసిన తర్వాత భోజనం చేయాలి, అలాంటి బోన్ డెవలప్మెంట్ కోసం చేస్తా. వచ్చి డాక్టర్ వచ్చినాడు అంటే రాజా మాట్లాడు విష్ణువర్ధన్ రెడ్డి ఆయన నా పెళ్లి కొడుకుని చేసి, పెళ్లి కూతురు చేసి, నా పెళ్లి తలం చేసే వరకు ఉన్నటువంటి వాళ్ళు. నేను ఎప్పుడు పెళ్లి నాకు చీఫ్ గెస్ట్ అని చెప్తా ఉంటాను. కొన్ని సందర్భాల్లో నేను కానీ, చంద్రన్న కానీ, చంద్రన్న వాళ్ళ కుటుంబానికి రాజగురు. ఎవరేం చెప్పకపోయినా ఏమో ఏదైనా చెప్తే చంద్రన్న చెప్తేనే కదా అయ్యే పని. కానీ రాజా చెప్పేవాడు, అన్న డెవలప్మెంట్ మీ కొట్లాటలు పోయినాయి, తన్నేది పోయింది, పొడిచేది పోయింది, ఇంకా లేదు, మంచి చేస్తేనే రాజకీయాల్లో చూసుకో, రాజకీయం మారుతుంది చూసుకో అన్నాడు. ఒక్కసారి మన జిల్లా ఎమ్మెల్యేలు చూస్తుంటే పాతోళ్ళందరూ పోయినారు, అందరూ కొత్తలే. మొత్తం ఎంపీ దగ్గర నుంచి చూస్తున్నాం, టీజీ భరత్ కొత్తనే, ఎంపీ నాగరాజు కొత్తనే, బొగ్గుల దస్తగిరి కొత్తనే, జయనాథ్ రెడ్డి ఒక్కడే ఇది. అలా బాబా ఎవరు మన ఆదోని ఎమ్మెల్యే కొత్తనే, ఆలూరు ఎమ్మెల్యే కొత్తనే. నిజంగంటే చదువుకున్నాడు కాబట్టి ముందుగా అడ్వాన్స్ ఆలోచన చేసినాడేమో కానీ అందరూ కొత్తగా ఈ రకంగా వచ్చారు. ఇప్పుడే నాకు వేదికలో జిల్లా అధ్యక్షుడికి విన్నవించినట్లు శ్యాంబాబు గారు కానీ, దస్తగిరి గారు కానీ, నాగరాజు గారు కానీ, లేక అందరూ మీ పెద్దలందరూ చెప్పినట్టు నాకుగా నేను ఒక కుటుంబ సభ్యుడిని.
తీసుకొచ్చారంటే వాళ్ళని ఎప్పుడంటే అన్నిసార్లు చెప్పిన. ఇప్పటికైనా ఉంటే నీకు బాగా హెల్ప్ఫుల్ అయ్యేవాడు, చాలా బాగుండేది మీకు కానీ, విశ్వనాథ్ కానీ, మీ కాన్స్టిట్యున్సీ ప్రజల్లో కానీ, ప్రతి ఒక్కరి జిల్లా కూడా బాగుండేది దసరా కానీ. ఎన్నిసార్లు చెప్పినాడు. ఎప్పుడైనా కలిసినా కూడా ఏదైనా చిన్న సమస్య ఉందంటే కూడా ఆయన చిన్న టైంలో, అంటే అప్పుడు తక్కువ టైంలోనే ఇంత మంచి పేరు సంపాదించుకున్నాడంటే ఆయన హ్యాట్సాప్ చెప్పాలి. అలాగే ఎప్పుడూ ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి ఆయన. నైట్ టైం సాఫ్ట్వేర్ జాబ్ పనులు చెప్పారనే ఒకే ఒక కారణంతో ఖచ్చితంగా నా కొడుకు మాట ఇచ్చాడు, కానీ ఈసారి ఖచ్చితంగా సీట్ ఇప్పించాలని ఆయన దృఢ సంకల్పంతో ఎవరు ఎన్ని చెప్పినా ఆయన మాత్రం మొక్కవోని ధైర్యంతో నాకు సీట్ ఇప్పించి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఈరోజు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించి ఇంత స్థాయికి నిలబెట్టినందుకు ఆయన పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను.
గారికి, అలాగే పత్తికొండ శాసనసభ్యులైనటువంటి మన శ్యామబాబు గారికి, కోడుమూరు శాసనసభ్యులైన బొగ్గుల దస్తగిరి గారికి, అలాగే రామచంద్రనారాయణ గారికి, వెంకటరమణ గారికి, జనసేన పార్టీ తరఫున మా భార్య చూసి ఆయనంటే చాలా పెద్ద పార్టీ సీనియర్ నాయకుడు, సరిపోవడం లేదా, కర్నూలు పార్లమెంట్లో చాలా బలమైనది, ఈ రాజకీయాలు ఎదుర్కొంటారు లేదా, ఈ ప్రజాసమాజం రాజకీయాల్లో ఫిట్టా అన్ఫిట్టా అని చెప్పేసి అంటే మేమంతా ఉన్నామని చెప్పేసి రాజవర్ధన్ గారు ఆ రోజు నాకు ఎంపీ పదవి కోసం మొట్టమొదటిసారిగా ఆ రోజు డిజైన్ చేసినటువంటి వ్యక్తి రాజవర్ధన్ రెడ్డి గారు. చాలాసార్లు విశ్వనాథ్ గారితో కూడా ఎప్పటికప్పుడు చర్చిస్తూ మూడో వ్యక్తికి తెలియకుండా ఎక్కడికక్కడ ఆయన యొక్క రాజకీయ చరిత్రను వాడి విశ్వనాథ్ గారు ఆ రోజు నన్ను వెంకటేశ్వర గారు. ఈ విధంగా జరుగుతున్న కార్యక్రమంలో ఆయన మరణం చాలా బాధాకరమైన. తర్వాత నాకు ఫోన్ వస్తే విరగలేకపోయాను. వచ్చి పెద్ద హాస్పిటల్కి వచ్చి చూసిన తర్వాత నేను చాలా బాధపడి, ఇక నా రాజకీయ జీవితంలో కూడా సమాప్తమే, మాకంటే మా స్థాయికి మా ఏజ్ తగినటువంటి వ్యక్తి మా ఇద్దరి విషయంలో ఎమ్మెల్యే టికెట్
రామచంద్ర నాయుడు గారికి, అలాగే తుగ్గ నాగేంద్ర గారికి.